కూటమి ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన పెన్షన్లను పేర్లమిట్ట 40, 41, 42 డివిజన్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు పంపిణీ చేశారు. సంతనూతలపాడు జనసేన ఇన్ఛార్జి కందుకూరి బాబు ముఖ్య అతిథిగా హాజరై పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా వారితో ముఖాముఖిగా మాట్లాడారు. పలు సమస్యలు ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరిస్తానని బాబు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వివరం గోవిందు, క్లస్టర్ ఇన్ఛార్జి పత్తిపాటి వెంకటేశ్వర్లు, 22వ యూనిట్ ఇన్ఛార్జి పసల శ్రీనివాసరావు, కందుకూరు వాసు, దగ్గుపాటి హనుమంతరావు, పేర్లమిట్ట పవన్ కుమార్, ఆకుల శివ, ఏఎంసీ డైరెక్టర్ కామేపల్లి శ్రీనివాసరావు, కొమ్మినేని హరీష్ చౌదరి, వెన్న రఘునాథ్ రెడ్డి, లింగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సుబ్బమ్మ, బుచ్చమ్మ, ఎంకాయమ్మ.
అప్పలరాజు, వెంకటప్ప, బుల్లబ్బాయ్.
మా ముసలోళ్ళకి పింఛన్లు పెరిగినాయి, మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
ఇన్నావ వెంకట్రావు, కన్నావా ఎంకాయమ్మ, ఒకేసారి పింఛన్లు 5 రెట్లు పెంచినారు. 200 నుండి 1000 రూపాయలు చేసినారు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. షుగరు మందులకు ఫికరుండదు ఇక ముందు, బీపీ మాత్రలకు బెంగలేదు ఇక మాకు. విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే, విరిగిన కళ్ళద్దాలు దారాలతో కట్టుకునే దరిద్రమే పోయింది, కొత్తవి ఇక కొనవచ్చు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. ఉడుకు నెత్తు రొడిసిపాయ, ఉరుకులాడే వయసు బాయే, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద పడే. ఉడుకు నెత్తు రొడిసిపాయ, ఉరుకులాడే వయసు బాయ, చేసి చేసి చేతలుడిగి ముసలితనం మీద పడే. సంసారమీది ఇది 65 ఏండ్లొచ్చిన, సంసారమీది ఇది 65 ఏండ్లొచ్చిన, ఆదరువు లేనోళ్లను ఆదుకునే సర్కారు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
సుబ్బయ్యమ్మ వెంకటమ్మ
మన రొట్టె విరిగి నెతిలో పడే అప్పారావు ఓబులేసు.
మన రొట్టె విరిగి నెతిలో పడే.
చిన్నోడు పెద్దోడు ఏనాడో ఏరుబడిరి, వాళ్ళ పిల్లల సాధుడే వాళ్లకు బరువవుతుంటే. చిన్నోడు పెద్దోడు ఏనాడో ఏరుబడిరి, వాళ్ళ పిల్లల సాధుడే వాళ్లకు బరువవుతుంటే. పెరిగిన ధరలతోని ప్రతిరోజు కష్టాలే, పెరిగిన ధరలతోని ప్రతిరోజు కష్టాలే. కొత్త పంచ కొనుక్కునే కోరిక తీరింది మాకు,
కొత్త కోక కొనుక్కునే కోరిక తీరింది మాకు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. చిల్లర జేబులుంటే పిల్లలు మా కాడుంటారు, చెప్పింది చేస్తారు, తెమ్మన్నది తెస్తారు. చిల్లర జేబులుంటే పిల్లలు మా కాడుంటారు, చెప్పింది చేస్తారు, తెమ్మన్నది తెస్తారు. మోకాళ్ళ నొప్పులకు రాసుకునే మందే లేదు, మోకాళ్ళ నొప్పులకు రాసుకునే మందే లేదు. పింఛన్లు పెరిగినాక నెలకు 4 కొంటున్నాం.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. పండగ పబ్బానికి ఇంటికి మా బిడ్డొస్తే ఐస్ క్రీము చాక్లెట్లు పిల్లలకిప్పించొచ్చు. పండగ పబ్బానికి ఇంటికి మా బిడ్డొస్తే ఐస్ క్రీము చాక్లెట్లు పిల్లలకిప్పించొచ్చు. కూసుంటే లేవాలన్న లేస్తే కూసోవాలన్నా, కూసుంటే లేవాలన్న లేస్తే కూసోవాలన్న చేతిలో కర్రోలే ఆసరుంది ఈ పథకం.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
సుబ్బయ్యమ్మ వెంకటమ్మ
ఏ దిక్కు లేకున్నా కడుపారా భోజనం, నెల నెల జీతాలు వచ్చినట్టే సంబరం.
ఏ దిక్కు లేకున్నా కడుపారా భోజనం, నెల నెల జీతాలు వచ్చినట్టే సంబరం. పేదలైన ముసలోళ్లను పోషించెను సర్కారు, పేదలైన ముసలోళ్లను పోషించెను సర్కారు. సర్కారు సల్లంగుండ చంద్రయ్యకు దీవెనలుండ.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. దేవుడే వికలాంగుల చిన్న చూపు చూసితే పెద్ద మనసుతో గుండెల కద్దుకుంది సర్కారు. దేవుడే వికలాంగుల చిన్న చూపు చూసితే పెద్ద మనసుతో గుండెల కద్దుకుంది సర్కారు. కొంత లోపమే ఉంటే 1000 రూపాయలిచ్చి, కొంత లోపమే ఉంటే 1000 రూపాయలిచ్చి, పూర్తి వికలాంగులైతే 1500నిచ్చే.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి. చేనేత కార్మికుల కల్లు గీత పనివారల చేరదీసి ఈ పథకం చేయూతనిస్తున్నది. చేనేత కార్మికుల కల్లు గీత పనివారల చేరదీసి ఈ పథకం చేయూతనిస్తున్నది. విధి వంచితులై వేదనతో బ్రతుకుతున్న వితంతువులైన అక్క చెల్లెళ్లకు తోబుట్టువై ఆదరించి అండ నిలిచే చంద్రబాబు.
చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.
ప్రతి నెల ఇంటికి వచ్చిస్తానమ్మా 4000 4000.
డివిజన్లో అలాగనే కందుకూరు బాబు, జనసేన ఇన్ఛార్జి, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరం కూడా ఓ ఇంటింటికి వెళ్ళి ఆ పెన్షన్దారులకి పెన్షన్ ఇచ్చి మీరు జాగ్రత్త చేసుకోండి, మీకు చంద్రబాబు గారు శాంక్షన్ ఇచ్చారు, విజయ్ కుమార్ నాయకత్వంలో ఈ మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి మేమందరం కూడా పెన్షన్దారులకు చెప్పాము. పెన్షన్దారులకు కూడా ఒక సజెషన్ ఇచ్చాము, మీరందరూ కూడా ఈ పెన్షన్ గత చనిపోయిన తర్వాత రావట్లేదు, ఇప్పుడు వచ్చినాయి 4000 వస్తున్నాయి, సేవింగ్స్ కూడా చేసుకోండి. మీరు ఆ సేవింగ్ చేసుకున్నందువల్ల డ్వాక్రా గ్రూప్లో ఉన్నా కూడా ఇవన్నీ కూడా లోన్లు వస్తాయి. మీరు అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందొచ్చు, పిల్లల్ని చదివించుకోవచ్చు. మీ దగ్గర డబ్బులు కానీ ఉంటే పిల్లల ముసలి వయసు వచ్చింది కాబట్టి మీ పిల్లలు కూడా వయసు అయిపోయిన తర్వాత మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. మీ డిపాజిట్ మీరు ఖర్చు పెట్టుకోకుండా ఇన్ని రోజుల నుంచి డబ్బులు లేకపోయినా కూడా మీరు జీవించారు. ఈ 4000లో కనీసం 2000 అన్నా మీరు సేవింగ్ పోస్ట్ ఆఫీస్లో కానీ సేవింగ్ కానీ చేసుకుంటే మీకు జీవిత తదంతరం మీకు ఉపయోగపడితే పిల్లలు కూడా మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని జాగ్రత్తగా చూస్తారని చెప్పి మేము వాళ్ళందరికీ సజెషన్ ఇచ్చాము. మీ ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో పింఛన్ ఎన్టీఆర్ భరోసా పింఛన్ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల 1వ తారీఖు ప్రతి ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది జనసేన కార్యకర్తలు. ఎందుకంటే గత ప్రభుత్వం ఛాలెంజ్ చేసింది వాలంటీర్లు చాలా ఉపయోగం అని. కానీ వాలంటీర్లు లేకపోయినా సరే ఈ కార్యకర్తలే వాలంటీర్లుగా మారి ప్రతి ఇంటింటికి తిరిగి ఈరోజు పింఛన్లు పంచడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా అడగకుండా చేసిన కార్యక్రమం, ప్రజలు అడగకుండా చేసిన కార్యక్రమం ఇది స్పౌజ్ పెన్షన్లు. ఇవేంటంటే భర్త చనిపోయిన వెంటనే వాళ్ళు అప్లై చేసుకొని మళ్ళీ సచివాలయాల చుట్టూ తిరగకుండా ఆటోమేటిక్గా వాళ్ళు రికార్డులు పరిశీలించి ఈ లబ్ధిదారులకి పెన్షన్లు ఆటోమేటిక్గా పంచడం జరుగుతుంది. ఆ దాన్ని ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు చేతుల మీదుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది పింఛన్ల పంపిణీ కార్యక్రమం. కానీ ఆయన బిజీ షెడ్యూల్ వల్ల రాకపోవడం వల్ల మా ఇన్ఛార్జ్ బాబు గారు మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ వెంకటేశ్వరరావు గారు, మిగతా ఇతర tdp జనసేన స్థానిక నాయకులు అందరం కలిసి ఇంటింటికి వెళ్ళి ఈ స్పోర్ట్స్ పెన్షన్ల పంపిణీ కానీ మామూలు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కానీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా తిరుగుతూ ఉంటే ఇక్కడ చాలా సమస్యలు ప్రజలు విన్నవించారు. వారిని అర్జీలు స్వీకరించి బాబు గారు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి ఈ నాయకులందరం కలిసి దానికి టెండర్లు ఏంటి, వీధి దీపాల సమస్య కానీ, కుక్కల బెడద ఉందని చెప్తున్నారు, డ్రైనేజ్ సమస్య కానీ, ఇవన్నీ కూడా త్వరలో పరిష్కారం చేయడం జరుగుతుందని వారికి హామీ ఇచ్చి ఈ కార్యక్రమంలో భాగంగా సచివాలయ ఉద్యోగులకు కూడా మేము విన్నవిస్తా ఉన్నాం. మీరు శానిటైజేషన్ కానీ ఈ మిగతా అటువంటి అవసరాలు కానీ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి వారికి హితబోధ చేస్తా అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని సంతనూతలపాడు నియోజకవర్గం 40వ డివిజన్లో స్పౌజు వితంతు పెన్షన్ని పంచడం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయం. భర్త చనిపోయిన తర్వాత వితంతు పెన్షన్కి దాదాపుగా ప్రభుత్వం నుంచి రావాలంటే ఒక సంవత్సరం కాలం పట్టేది. అటువంటిది ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకొని భర్తల చనిపోయిన అందరికీ భార్యలకి ఆ పెన్షన్ని భార్య పేరుతో చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇవ్వటం జరిగింది. ఈ యొక్క పెన్షన్ని తీసుకున్నటువంటి లబ్ధిదారులందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి మన ప్రియతమ ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు రావాల్సి ఉంది. సీఎం గారి కార్యక్రమం వల్ల ఆయన రాలేకపోయారు. జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి ఇళ్ల వద్దకే వెళ్ళి ఈ కార్యక్రమంలో వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. దీని తర్వాత అన్ని డివిజన్లో కూడా వెళ్ళి ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ని ఇవ్వటం మాకెంతో గర్వంగా ఉంది. కూటమి ప్రభుత్వం విజయంగా భావిస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఇది పూర్తిగా ఈ మధ్యకాలంలోనే ఏర్పడినటువంటి ప్రాంతం. ఇక్కడ స్థానికంగా సమస్యలు ఎక్కువ. రహదారుల సమస్య ఒకటి చెప్పారు. ఆ తర్వాత డ్రైనేజ్ సమస్య తీవ్రంగా ఉంది. ఈ రెండు సమస్యలతో పాటు విద్యుత్ స్తంభాలు, వాటరు, ఇక్కడికి పైప్ లైన్ లేదు. ట్రాక్టర్ల ద్వారా వచ్చే నీరు సరఫరా కూడా సద్వినియోగం కావట్లేదు, చాలట్లేదు అని ఇక్కడ ఉన్న వాళ్ళంతా తెలియజేశారు. ఈ యొక్క అన్ని అంశాలని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలు త్వరగానే పరిష్కరిస్తామని మేమంతా ప్రజలకి హామీ ఇచ్చాం. పెద్ద ఎత్తున మహిళలు ఇక్కడికి చేరి వాళ్ళ సమస్యల గురించి చెప్పారు. త్వరలోనే ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈ సమస్యలన్నింటినీ ఈ కూటమి ప్రభుత్వం పరిష్కరిస్తుందని వాళ్ళకి చెప్పి ఎమ్మెల్యే గారికి తీసుకెళ్తామని చెప్తాం.
అవునా?